హ్యాండ్లూమ్ సారీస్ అనగానే గుర్తుకొచ్చేవి సావిత్రి హ్యాండ్లూమ్స్. ఇప్పుడు జూబ్లీ హిల్స్ లో గొప్ప ప్రారంభం.
ఒక షూటింగ్లోనో లేకపోతే ఒక ఫంక్షన్లోనో తింటున్న అన్నం ప్లేట్ని ఒక పెద్ద హీరోయిన్ కాలుతో తన్నారు. జానకి గారు తింటున్న ప్లేట్ని. ఎందుకనమ్మా అది?
హీరోయిన్ కాదు, ఒక ఆర్టిస్ట్, క్యారెక్టర్ ఆర్టిస్ట్.
ఎవరైనా కానీ ఆర్టిస్ట్ అంతే.
ఆ! రూమ్‌లో నేను అంటే అప్పట్లో సింగిల్‌గా ఒక్కొక్కళ్ళకి ఒక్కో రూమ్ ఇచ్చేవాళ్ళు కాదు. ఇద్దరు ముగ్గురు కలిపి ఒక రూమ్ ఇచ్చేవాళ్ళు కదా ఆ రోజుల్లో. అలాగా ఇచ్చినప్పుడు ఆవిడేమో పేకాడడానికో లేకపోతే మందు కొట్టడానికో పక్క రూమ్‌కి ఎక్కడికో వెళ్ళిపోతే మరి రూమ్‌లో నేను ఒక్కదాన్నే ఉన్నాను. ఆవిడ అసిస్టెంట్ ఒక ఆవిడ ఉంది. అమ్మ నాకు ఆకలేస్తుంది, నేను అన్నం తినేస్తున్నానని చెప్పేసి నేను పెట్టుకుని అంత తినేసి మిగతా క్యారియర్ అలా సర్దేసి అక్కడ పెట్టేసి నేను వచ్చి పడుకున్నాను. ఈవిడ వచ్చారండి ఎప్పుడో వచ్చి చూసా, ఏంటి ఈవిడ తినేసిందా అని ఇలా చూసి, ఏంటే వీళ్ళు తినేసిన అన్నం నేను తినాలని కాలుతో ఒక తన్ను తన్నిందంట అన్నాన్ని. మొత్తం రూమ్ అంతా క్యారియర్ అంతా చల్లా చెదురైపోయి.
ఉన్నారా?
ఆ?
ఉన్నారా ఇప్పుడు?
ఉన్నారు ఉన్నారు ఇండస్ట్రీలోనే ఉన్నారు.
తెలుగు ఆమె.
తెలుగు ఆవిడే.
ఏం పేరు?
చెప్పను, సారీ, ఆ ఒక్కటే అడగండి. ఇప్పటికి ఎంతమంది అడిగారో, చాలామంది అడిగారు.
పోన్లే, చూసాము తెలుస్తుంది కదా. బట్ ఏమనలేదు మీరు?
నేనేమనలే, అస్సలు మాట్లాడలేదు. నాకు సంబంధం లేనట్టుగానే ఉన్నాను. నాకు సంబంధం, నాకేం సంబంధం? ముగ్గురు కలిపి క్యారియర్ పెట్టారు, నాకు ఆకలేసింది, నేను పెట్టుకొని తినేసి పడుకున్నాను. ఆవిడ ఏం చేసుకుంటే నాకెందుకు, నాకు అనవసరం కదా. లేచి నువ్వు ఎందుకు తన్నేవు, నే అది ఆవిడ సంబంధించింది, ఆవిడ ఫుడ్ ఉండదు, నాకే నేను తినేసి పడుకున్నాను, నేను ఎందుకు అడగాలి ఆవిడని?
ఎలా ఉండాలి ఇండస్ట్రీలో మిమ్మల్ని చూసే నేర్చుకోవాలి. ఎలా ఉండకూడదు అంటే చాలా మంది ఉన్నారు ఎగ్జాంపుల్, ఫాలో అయ్యి ఉంటారులే చాలా మంది మిమ్మల్ని, కొంత ఇన్స్పిరేషన్గా తీసుకొని ఉంటారు.
అవును.
ఇలా ఉంటే చాలా బెస్ట్ మనకి, చేసిన వరకు చేసినా సంపాదించిన వరకు సంపాదించినా ఒక సాటిస్ఫాక్షన్, ఒక సెల్ఫ్ సెల్ఫ్ రెస్పెక్ట్ అంటారు కదా, అది మీకు చాలా ఎక్కువ.
అవును.
గ్రేట్ అమ్మా అది. <laughs> అలా ఉండబట్టే మీరు ఇన్ని సంవత్సరాలైనా ఇండస్ట్రీలో ఉన్నారు.
అవును అవును, నిజంగా అదే.
మొత్తం ఇక్కడైతే మూడు సీరియళ్ళు, తమిళ్లో
తమిళ్లో లేవండి, తమిళ్ పరుగులు పెట్టలేకపోతున్నాను, అటు ఇటు ఇంకా పరుగులు పెట్టలేక ఒకటి వదిలేసాను తమిళ్. జెమినీకి అదే సన్కి వస్తే వదిలేసాను, నేనే చేయలేనండి సారీ ఏమనుకోవద్దని చెప్పేసి, ఇక్కడ ఈ చాలని అంతే.
అందరితో చేశారు కదమ్మా, మీ మాటల్లో చెప్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఇప్పుడున్న ఫ్యాన్స్ కూడా. పాపం చిరంజీవి గారు అంటే ఏం చెప్తారు ఒక మాటలో?
అందరం కలిసి పనిచేసేవాళ్ళం, కలిసి నవ్వుకునేవాళ్ళం. ఆయన నేను కలిపి ఒక సినిమాలో నేను హీరోయిన్కి డబ్బింగ్ చెప్తుంటే ఆయన ఆయన చెప్పుకోవడానికి వచ్చినప్పుడు అలా సరదాగా ఉండేవాళ్ళం అంతే. అప్పట్లో కుక్క కాటుకు చెప్పు దెబ్బ అనే సినిమాలో ఆయన ఒక విలన్ వేస్తే నేను ఒక క్యారెక్టర్ వేస్తే, ఆ రకంగా క్యారెక్టర్స్ అప్పట్లో ఉన్నప్పుడు సరదాగా హ్యాపీగా ఉండేవాళ్ళం. తర్వాత ఆయన మెగాస్టార్ అయిన తర్వాత
అనిపించిందా ఆయన ఆయన పడే కష్టం చూసి ఎప్పటికైనా ఒక పెద్ద స్టార్ అవుతారని?
వాళ్ళ టాలెంట్ చూసి ఓకే బాగా చేస్తున్నాడు అని అనుకుంటాను తప్ప అంతకు మించి ఆలోచన వచ్చేది కాదు నాకు.
అలా మన కళ్ళ ముందే ఆయన ఎంతో ఎదిగారు ఆయన హ్యాపీగా.
హ్మ్.
ఎప్పుడైనా కనిపిస్తే పలకరిస్తారు, నేను పలకరిస్తాను అంతవరకు.
హ్మ్. హ్మ్. మామూలుగా సపోర్టింగ్ చేసే ఆర్టిస్టులతో మంచి మర్యాద.
అంతే.
హ్మ్. సో బాలకృష్ణ గారు అంటే
ఆయన కూడా అంతే. ఆయన కూడా మొన్న కూడా రీసెంట్‌గా భగవంత్ కేసరి చేశాను. చాలా ఇదిగా ఉంటాడాయన.
ఆయనకి టెక్నీషియన్స్ పాత ఆర్టిస్టులు అంటే చాలా గౌరవం.
అవునండి. చాలా ఇది అసలు ఆయన మెమరీ తలుచుకుంటే ఇప్పటికీ నాకు ఒళ్ళు గగురు పొడుస్తుంది.
హ్మ్.
అంత మెమరీ ఉంది ఆయనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడెప్పుడు వాళ్ళ నాన్నగారి డైలాగులు అనర్గళంగా ఆయన ఇప్పటికీ చెప్తున్నారు అంటే, ఇప్పుడు ఉండే ఆర్టిస్టులు ఈ ఒక లైన్ ఇప్పుడు చెప్పిందే నెక్స్ట్ ఏంటని అడిగితే ఏమో మాకు తెలీదు, ఆహ్, మళ్ళీ చెప్పండి ప్రాంప్టింగ్ ఇవ్వండి అని అడుగుతున్న ఈ రోజుల్లో ఎప్పుడో డైలాగులు ఆహ్, వాళ్ళ నాన్నగారు చెప్పినయి ఈరోజు ఆయన అంత అనర్గళంగా ఆయన మాట్లాడుతున్నాడంటే నిజంగా గ్రేట్ అండి.
అవును, అవును, అవును.
వాళ్ళంతా కారణ జన్ములు అంటాను నేను.
అవును, అవును.
నిజంగా అది ఆ టాలెంట్ అందరికీ రాదు. అది ఎన్నో పుణ్యాలు చేసుకొని ఎంతో ఇది చేసుకుంటేనే ఆ టాలెంట్ అనేది అందరికీ వస్తదది.
నిజంగా. హ్మ్.
వాళ్ళందరూ కారణ జన్ములే అంటాను నేను.
సో ఇప్పుడున్న యంగ్ జనరేషన్తో వర్క్ చేశారు కదా, ఎవరితో చేయలేదా?
లేదండి, ఎక్కువ చేయలేదు. నేను ఎవరితోటి చేయలేదు.
ఎ- ఎట్లా మిస్ అయ్యారు ఈ భామను అసలు వాళ్ళు?
చేయలేదు. ఏమో మరి. ఏమో ఎందుకు మిస్ అయ్యారో మనం ఏం చెప్తాం చెప్పండి.
ఆ, ఎక్కువ ఏ హీరో అంటే ఇష్టం ఇప్పుడున్న జనరేషన్లో? ఎన్టీఆర్, అల్లు అర్జున్, ప్రభాస్.
నాకు ఆహ్, ఎందుకంటే ఇష్టము అంటే ఒక క్యారెక్టర్‌గా చూసుకుంటే నాకు అల్లు అర్జున్ ఎక్కువ ఇష్టపడతాను నేను ఆ అబ్బాయిని.
ఉమ్,
ఎందుకని చెప్పండి. దానికి కారణం ఏంటంటే చెన్నైలో ఉండగా అతని సినిమా రిలీజ్ అయితే మా పిల్లలు నన్ను, మా మనవలు వాళ్ళిద్దరు ఉన్నారే, వాళ్ళిద్దరూ చెరో పక్క నిలబడి తీసుకొని వెళ్ళిపోయేవాళ్ళు సినిమాకి.
ఉమ్, ఉమ్.
సో, అలాగా ఎక్కువ సినిమాలు ఆ అబ్బాయి సినిమాలు చూశాను నేను చెన్నైలో. అందువల్ల ఆ అబ్బాయి క్యారెక్టర్ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ ఉంటాయి కాబట్టి ఎక్కువ ఇష్టం. ఈ కొంచెం నాకు మన వెంకటేష్ గారును, నాగార్జున గారంటే కొంచెం ఇష్టపడతాను వాళ్ళ సినిమాలు.
యా. వాళ్ళతో వర్క్ చేశారు కదా,
ఆ! చేశాను. వాళ్ళ సినిమాలు ఎక్కువ ఇష్టపడతాను.
ఇప్పుడు కూడా ఏదైనా అవసరం అయితే మీరే సంచి చేసుకొని పోతారంట కూరగాయలకి.
అవును. నేనే నేనే వెళ్ళిపోతాను. ఎవరన్నా పలకరిస్తే "ఆ! అవునండి. ఆ!" అంటారు. ఓ సెల్ఫీ అంటారు. ఈ రోడ్డు కదండీ వద్దులెండి అంటారు. ఆ! సరేనమ్మా అంటారు.
<laughs> ఈ సమాజం రెండు విధాలుగా కూడా ఆలోచిస్తుంది.
<laughs> ఆ!
ఒకటి మనం అలా వెళ్తే ఆ, ఏం పని అంత అయిపోయింది అనుకుంటలే అనేది ఒకటి ఉంటుంది.
ఆ!
కొంతమంది ఏమో చూడు ఎంత ఉన్నా కానీ చూడు ఎంత సింపుల్గా ఉన్నారో జానకి గారు అని కొంతమంది అనుకుంటారు.
అవును. <chuckles> ఆ! మాకు చెన్నైలో. "என்னம்மா நீங்க வந்துட்டீங்க" ఆ! మిమ్మల్ని అందరిని చూడాలని అప్పుడప్పుడు అలా వస్తుంటాను అనేదాన్ని నేను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.